రాజయ్యా రాజయ్యా పాండారి పురమునకు రెండు దానవుని బాధలకు సాలగలేము ఈ జగమునకు.
దానవుని బాధలకు ఉండలేము మును జగములకు.
రేపటికో మాపటికో మన తలుపు శాశ్వతమా,
రేపటికో మాపటికో మనతరమో శాశ్వతమా.
రేపటికో మాపటికో మన తలుపు శాశ్వతమా
రేపటికో మాపటికో మనతరమో శాశ్వతమా.
అని అక్కడ ఆ యొక్క ఎందుకంటే విష్ణు ఈశ్వర కోడి తుద వరకు పార్వతి కోరినాడు.
అవు
రేపు రాగా లక్ష్మీదేవి విష్ణుమూర్తి భార్య ఎవరు? లక్ష్మీదేవి కూడా కూర్చొని జలంధరుడు బృందా జలంధరుడు చేకవిని చేస్తాడు దాని అది.
లక్ష్మీదేవి. అవు రాజేంద్ర సతీ తులసి. అవు అవు
కాబట్టి వీని కథ చేయాలంటే చేయాలంటే మనం ముగ్గురు మూర్తులు ఒకటి కావాలి, నారదులంతా ఒకటి. ఏ అరుణి మంత్రమో మాయనో మాయ జలం అని వాడి శంకము చేయను నాది వంతు హరగ దైతులు వదిలించి శంకరుని నుంచి.
అవు
ఇగో మంత్రమో మాయనో మాయ జలం అని వాడి శంకము చేయను నాది వంతు వాడి సతియకు బృంద రథముంగమును తలుప రథముంగమును తలుప ఇష్టువంతు
అవు
ఎదిరించి మదదైతిని మదదైతిని
ఎదిరించి దృంచటి మదగ దైతుని ఇప్పుడు ఎదిరించి దృంచటి శంకరుని వంతు. ఇట్లయితే దైతుడు పట్టుబడు. ఆ మాట ఈ మాట చెప్పకుండా నారదుని వంతు.
అవు
ఇట్లయితే దైతుడు పట్టుబడు అంటే వాని ప్రాణం ఎట్టవాలని మనకు గుర్తున్నది.
పట్టుబడును
అవు
అని అప్పుడు ఏం చేశారంటే బాగా
ఓయా ఇలా Bhagavatham మధ్య మాట కానీ ఎవరు వారు పెట్టవారు వారు.
ఓ బ్రహ్మ, ఎక్కడ నవయ్య బ్రహ్మదేవి, ఇక్కడ రమ్ము తెల్లారుతుంది.
ఏయ్
ఎరా
భరత్ ప్రియుడను బ్రహ్మదేవుడను వారు దాచనుడను వినరా. భారత్ ప్రియుడను బ్రహ్మదేవుడను వారు దాచనుడను వినరా. భారత్ ప్రియుడను బ్రహ్మదేవుడను ఆ కోరి జగంబుల సృష్టి లోపలను నేర్పు గలవాడను వినరా. కోరి జగంబుల సృష్టి లోపల నేర్పు గలవాడను వినరా. కోరు సృష్టి లోపలను
ఆ
ఆ నీ యొక్క నామాంకితం ఎట్లున్నదయ్యా?
ఆహా మిత్రమా,
ఆ
శత్రువు ఎంత?
శత్రు ఆ యొక్క శత్రుముగుండలు జలజ గర్భుడను పతిత పావనుండరు వినరా
శత్రుముకుండలు జల గర్భుడను పతిత పావనుండరు వినరా.
ఆహా
అంటే ఆ యొక్క లక్ష్మీదేవి
ఆ
అక్కడనైనా కానీ సరస్వతి సరస్వతి మనోహరుండను, నేను బ్రహ్మదేవుడను.
అవు ఆ ఆహా
కానీ ఇక్కడ చాలా యొక్క కేకలు వేయిస్తున్నారు ఎవరు? ఆ యొక్క శంకరుడు, విష్ణుమూర్తి ఎంతో కేకలు వేస్తున్నారు.
ఆహా ఆ ఆ
మరి ఏమిటది, ఏమి జరుగుతున్నది? ఆహా, నాకు ఎందుకు తెలియకుండా ఇక్కడికి ఏ తెస్తున్నాను కదా.
బ్రహ్మదేవుడు ఓడిస్తుంది ఎవరు?
అదిగో ఎవరు సపరేట్ ఎవరు?
ఆ విధంగా అంటున్నావా? ఓహో బ్రహ్మదేవా, నీవు సత్యాలోకమేలటి బ్రహ్మవు, ఎందుకంటే సృష్టికర్తావు కాబట్టి
అవు
ఆవు
ఎవరు ఎవరిది ఎట్లా ముందు నుదుటి రాతని రాసేటి వాడు.
అవును,
సత్యాలోకం పరిపాలించేటి బ్రహ్మదేవుండవు. మరి ఆ యొక్క విష్ణుమూర్తి కూడా వైకుంఠం ఏలే
అంబకాసురం
వైకుంఠపురి పాలిపాలుడు శ్రీకృష్ణుడు.
శ్రీ శ్రీమన్నారాయణ విష్ణుమూర్తి అంతేనా?
అవును అవును
అతని భార్య సతీమణి లక్ష్మీదేవి.
అవును,
అతడు కూడా నాతో జయించలేక పారిపోయిండు.
ఈ
అంతేనా?
మరి నువ్వెంత నీవెంత
సత్యలోకంలో
ఓహో, నీతో యుద్ధం చేస్తేందుకు రాలేదు బాల.
బ్రహ్మ? ఆ ఆ
నేను ఇక్కడ ఏమి గోల, చాలా అఘోరమైన యుద్ధం జరుగుతున్నది, ఏమిటి ఎవరని చెప్పి ఇక్కడ ఏ
ఆహా
బ్రహ్మదేవుడు కలవట.
తెచ్చిన వాడని కానీ నేను యుద్ధం చేయను.
అయితే ఈ సత్యాలోకము ఏలటి నువ్వు
ఇది మంచి మాట చెప్పిన
ఆ,
ఈ సత్యాలోకము ఏలటి బ్రహ్మదేవుడవు, రాత రాసడి బ్రహ్మవు.
అవును,
సత్యలోకము ఎవరి రాత ఎట్లుందో ఏం కథ అని చెప్పని
ఇప్పుడేనా బ్రహ్మదేవుడు
అవును కదా.
రాత రాసడి బ్రహ్మవు కదా. మర్యాద చొప్పున ఆ యొక్క శివ శంకరుడనే గాని నాతోని జయించలేక పార్వతి పరమేశ్వరుడు శంకరుడు ఓడిపోయాడు,
వాడు రాతే ఆడ రాస్తారు కానీ రాస్తారు కానీ
అవును,
పిరికి బంద కైలాసం పారిపోయాడు. ఆ యొక్క వైకుంఠం ఏల విష్ణుమూర్తి కూడా పారిపోయాడు. మరి సత్యలోకమేలటి బ్రహ్మ ఆహా అంబకా ఏమదని చెప్పని అంటున్నాడు.
రేపు
ఎందుకంటే ఈ సత్యలోకము ఎందుకంటే మానవులకు గాని మనుషులకు ఎవరికైనా గాని రాత రాసటి యొక్క బ్రహ్మదేవుడు గావనముతోని నేను ప్రేమతోని నమస్కరించి అడుగుతాను.
కాపాడేవాడు
ఏమంటాడు? మర్యాదగా చెప్తేనే వింటేనే మంచిది, లేకపోతే ఇక ఆయన సంగతిగా
లేకపోతే మీ
రాక్షసులను నమ్ముతారు.
తర్వాత చెప్తా. జయ రజారాం చేతుల మహారాజుకి వరే బ్రహ్మణ శిరంబు అనుసియ వరే బ్రహ్మణ వరే బ్రహ్మణ వరే బ్రహ్మణ శిరంబును కరంబునాథు వదనంబుయలో ఆ వరే బ్రహ్మణ శిరంబును కరంబున వదనంబుయలో ఆ దొర విరువన మొరాలకించు పార్వతీయు ఎల్లున్నదో
కరం.
బ్రహ్మణ శిరంబును కరంబునాతో వందనంబుయల్లో
ఒరే బ్రహ్మణ శ్రీరంబుల
ఓహో బ్రహ్మదేవా, మర్యాదగా, ఎందుకంటే నువ్వు సత్యలోకం పరిపాలించేటి వాడవు, రాత రాసటి బ్రహ్మదేవుడు.
బ్రహ్మదేవుడు. అవును
నీకు రాకి ఏదే కానీ ఎవరి రాత ఎట్లుంటుందో ఏ కథ ఆ యొక్క సలిఖితం చేసేటి వాడవు ఆ యొక్క బ్రహ్మము కాబట్టి ఎవరి రాత ఎట్లుంటుందో నువ్వు రాసేటి వాడు కాబట్టి కరములు జోడించి నా శిరసు
అవును అవును. నొదటల రాసిన రాళ్ళను కలివేలు సిద్ధించిన ఇంకొకటి నోడ చేసిన
సృష్టికర్త కదా
అవు ఆ చెప్పినాను.
అయితే నొదటల రాసిన రాళ్ళను కలదేను సిద్ధించిన జాలి పడిగెత్తు పాలాస్తుని రాదేత బ్రతుకునంత బిసరువుని బావుని లిఖితమా మసిపొట్ట తూర్చివేయ మానవసరం.
ఆహా అవు
నువ్వు తుడిసి నీ ప్రాణం వల్ల కప్పిపోతుంది.
మరి అంతే కదా.
ఎవరి పాలు గుట్టకు లేకపోతే నాన్నపడి గుట్టలు వీళ్ళు గుడిపోతాయి.
యాని పోతాడు
ఎందుకని ఇది నాదంటే ఇది నాది ఇంకో మాట పోసుకో దీ పాడుపడ ఇక్కడ చనిపోయిన తరువాత అయిపోతుంది పాలు, కాలిన బూటి గంగ పాలు, మీద కప్పిన బట్ట బేటి బ్యాగరి పాలు, కాలిన బూటి గంగ పాలు,
అవు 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 మరి అంతే కదా, మరి అంతే కదా. అవు
మీద మీద కప్పిన బట్ట బేటి బ్యాగరి పాలు, కాలిన బూటి గంగ పాలు, సరిపోయిన తరువు అయిపోతున్న పాలు, పరసు పెళ్ళమున ప్రజల పాలు, ఇంటి మంచం ఉన్న ఇతరుల పాలు.
అవును అవు అంతే కదా.
ఇలా ముసలితన పూజ పూజలకు పెళ్ళాన్ని చూసుకున్నారు.
అవు ఆహా అవు వాస్తవమే.
ఇప్పుడు ప్రేమిస్తారు కదా, మరి అది ఏరుంటుందా నేను అడుగుతున్నా.
అందుకనే ఆ యొక్క బ్రహ్మదేవుడు కూడా
మరి ఏమంటు
ఇవాళ మంచం ఉప్పు చేస్తాం, పది మంది కూర్చొని ఖరాబు చేస్తారు.
అవు అవును
బ్రహ్మదేవుడు ఏమంటు
కాబట్టి బ్రహ్మరాత ఇది.
బ్రహ్మరాత లిఖితం ఎట్లా ఉంటే ఆ విధంగా రాతే ఆ విధంగా జరుగుతుందని చెప్తున్నాను నేను కదా.
లుబ్బనామ యాతికి చతుర్చోరనామ చతుర మార్గి చోరనామ పుత్ర శత్రునామో పాండితుడు.
ఎవరు కాదు
జయ రజా రామచంద్ర మహారాజుకి. ఓ బ్రహ్మదేవా,
ఏమిటది?
ఏమంటు చెప్పు మాట
ఎందుకంటే నేను మంచి మంచి వాళ్ళకు కూడా నా యొక్క శిరస్సు మాత్రం ఉంచను.
అవును
నువ్వు సత్యాలోకం ఏలంటే బ్రహ్మదేవుని. అందుకని ఎందుకంటే సత్యలోకం పరిపాలించిన ఆ యొక్క సింహాసనానికి నేను ఆ కుర్చీకి విలువిస్తున్నాను. మరి ఆ యొక్క విలువను నిలబెట్టుకోవాలి. సత్యలోకం పరిపాలించేటి రాధారాశుడి బ్రహ్మ కాబట్టి మర్యాదగా నా యొక్క శిరంబు
పార్వతి పంపపోయిన
నా మీద దయించి
వంచి కరంబులతో, కరంబులు అనగా చేతులు, శిరంబు అనగా తలకాయ వంచి
శరణు మరి
నమస్కరించున్నాను.
నమస్కరిస్తున్నాను. మరి అందుకని ఆ విధంగా నేను ఫస్ట్ మర్యాద చొప్పున అడుగుతున్నాను.
కాలం కూడా కాబట్టి పార్వతిని పంపుతా పార్వతిని పంపుతా
బ్రహ్మ చెప్పు మా అని చెప్పిన నా యొక్క పార్వతి ఎక్కడ ఉందో చెప్పారే అడుగుతున్నాను.
అదిగో నేను బ్రహ్మ యొక్క యోగ దృష్టి పెట్టి చూస్తాను. అక్కడ శంకరుని శంకరుడు విష్ణుమూర్తి, ఆ యొక్క పార్వతి లక్ష్మీదేవి అక్కడికి ఉన్నారు కదా.
ఆహా ఆహా ఎక్కడ
ఐకో వైకుంఠపురం.
వైకుంఠపురం ఎందులో ఉన్నారంటున్నావా?
నేను పంపుతా పో.
అవును
ఆ యొక్క వైకుంఠపురం మహేంద్రని యొక్క ఏదో దృష్టిలో చూస్తే మరి అందరు ఆ యొక్క వైకుంఠపురం మహేంద్ర చేరినారు. ఓహో అంబకాసుర అని చెప్తున్నావా స్వామి?
బ్రహ్మేంద్ర భారతి గురువర సరస్వతి.
ఆ విధంగా అంటున్నావా?
అయ్యా ఎవరు రాత ఎట్టుందో
అవును
మరి సత్యలోకమే బ్రహ్మదేవుడు ఉంది కాబట్టి ఆ కుర్చీ పైన సింహాసనం పైన విలువ ఎవరికి ఉంటుంది?
బ్రహ్మదేవుని బిడ్డకే తప్పు రాసినాడు. మరి నువ్వు ఎందుకు రాసి నీ పిల్లలకి గెలిస్తే పండుగ కరెక్ట్ చెప్పిండు.
మంట మాతది.
బ్రహ్మదేవునికి ఉంటుంది.
అవు
అవును.
ఆ యొక్క బ్రహ్మ యొక్క విలువ మాత్రం నువ్వు కుర్చీ పైన ఉన్నావు కాబట్టి నిన్ను
ఏదా మరి
మంట మాతది.
దూషించి
అరే రే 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 రే.
వెళ్ళు వెళ్ళు అటు కూర్చొని మంట మండి మాట అగ్రోతం.
కూర్చుంటువా?
ఇగో
బ్రహ్మదేవుడు కూర్చుని దాని మీద కూర్చో.
సత్యాలోకము ఏలటి బ్రహ్మను లేవేనా?
నా యొక్క సింహాసనమైన కానీ నువ్వు కూర్చుంటివే.
ఆ సత్యలోకము ఏలటి నీవు బ్రహ్మదేవుని రాధ రాసేటి అంటున్నావు.
వనమెక్కిన మత్సరం ఎక్కువను మరి మరి గుంగును. కానీ రాక్షసులకు బంద రాక్షసులు, ఈ
ధర్మం కాదు అది.
ఆ
రాక్షసులకు ఈ అల్పవరములు ఇవ్వటమే శంకరుంది తప్పు.
ఆ
హిరణ్యకశ్యపుడు హిరణ్యకశ్యపుడు
ఉన్నదంతా అతనంతేనే ఉంది.
ఆవు
కానీ ఇటువంటి యొక్క ముప్పై
ఓయా ఓ బ్రహ్మదేవ
ఆ
ముప్పై ఆరు కోట్ల రా ఆ యొక్క రాక్షసులు ఈ ముప్పై మూడు కోట్ల దేవతలందరినీ ఎట్టుకోటారం చేస్తున్నారు.
బ్రహ్మదేవ
ఆ
అందు గురించి వీళ్ళు పంద రాక్షసులు కనుక ఉన్నదంతా ఈ విష్ణు, ఈశ్వర, బ్రహ్మ, ఇవి ముగ్గురు మాదే పొరపాటు.
అంటున్నావా?
అల్పవర అల్పవర అల్పవరాలు ఇచ్చినే
మరియు ఈ ఎందుకంటే
ఏమిటది?
అల్పవరాలు ఇచ్చినే తప్పు.
సత్యాలోకము ఏలటి బ్రహ్మదేవుడైనా గాని ఈ యొక్క సింహాసనం పైన కూర్చొని రాత రాసేటి లిఖిత రాసేది బ్రహ్మదేవుడు.
అవు
ఈ సింహాసనం పైన అతన్ని దూషించి నేను కూర్చున్నంత మాత్రమే నాకు అబ్బబ్బబ్బబ్బ
మంటలుగా మంతుని.
బ్రహ్మదేవుడు
సత్యాలోకము ఏలటి బ్రహ్మ ఆ సింహాసనం పైన అతను దూషించి నేను కూర్చున్న మాత్రం పోట్లు మంటలు నా శరీరం అంతా పోట్లు మంటలు ఎక్కువైపోతున్నాయి. హా దైవమా పరస్పర, ఆహా వినియే చెప్పగాల, ఆహా వినియే చెప్పగాల అధికమైన మంటాలి. అధికమైన మంటాలి. ఆహా వినియే చెప్పగల.
వాడు
ఆహా దైవమా పరత్పర, ఈ యొక్క సత్యాలోకమేనటి బ్రహ్మాదేవుని సింహాసనం పైన నేను కూర్చున్నా కాబట్టి నాకు ఈ సత్యలోకమే బ్రహ్మదేవుని యొక్క సింహాసనం పైన ఎప్పుడు కూర్చున్నానో చాలా బాధ కలిగి చెప్పు చెప్పు ఉంది.
గొడిది పొరగల తాలు అవు అయ్యా
దేవతలు కూర్చునేదానికి దేవతలు కూర్చుండేది రాక్షసులకు ఇంపు కాదు కదా.
ఎందుకని ఇబ్బంది అవుతుంది? ఆహా దైవం పరస్పర లోక రక్షక, ఎక్కడి సంవాసనము, ఎక్కడి సంవాసనము, ఎక్కడి సత్యాలోకము, ఎక్కడి సింహాసనము?
మీరు అయ్యా
అయ్యా ఎక్కడి సింహాసనము, ఎక్కడి సింహాసనము, ఎక్కడి సత్యాలోకము, ఎక్కడి సింహాసనము,
శరదు మర్దనా
కలహము పెట్టినవాడు, కలహము పెట్టినవాడు కారగృహము నేరాలుడు. కలహము పెట్టినవాడు
రమై రమై యాదగిరి
కలహము
పాట ఉంది వరదానం
మేలుగా నరాదుని మేలుగా నరసుని బట్టి నేను వాణ్ణి వదిలించవను. మేలుగా నరాదుని బట్టి.
నేను వాడి ఎత్తునా
ఈ విధంగానైనా కానీ అంబకాసురుడు ఆ యొక్క సత్యాలోకము ఏలేటి బ్రహ్మడు మన, ఎందుకంటే శ్రీమన్నారాయణ మూర్తి అయినా కానీ విష్ణుమూర్తి ఏలేటి మరి ఏంది వైకుంఠము.
అవు
అవు
విష్ణుమూర్తి అయినా కానీ ఆ యొక్క వైకుంఠం వెళ్తాడు.
సరే, పార్వతి ఇక్కడ వాడిని వెళ్ళు.
మరి కైసా కైలాసం ఏలేటి ఎవరు? శివాశంకరుడు.
అవును,
అవు
సత్యాలోకము ఏలేటి బ్రహ్మదేవుడు.
బ్రహ్మదేవుడు
బ్రహ్మదేవుడు
ఆ యొక్క బ్రహ్మను నిందించి ఆ
ద్వారక నగరం వెళ్ళే దేవుడు కృష్ణ శ్రీకృష్ణుడు.
వెళ్ళిపోయి
సత్యాలోకము పై నుండి ఆ యొక్క సింహాసనం పై నుండి దూషించి గుంజి ఈ యొక్క రాక్షసుడు ఎప్పుడైనా
పార్వతం వెళ్ళిపోయి
ఎంతకాలం
అంబకాసురుడు కూర్చుండో కోట్లు మంటలు అధికమైన కోటలు మండుతుంటే ఆ పోట్లు మంటలకు తాళలేక ఆ యొక్క
తర్వాత అక్కడ ఏం చేసిండంటే అక్కడ బ్రహ్మదేవుడు పోయి ఆ మాయభారతం చేసి అప్పుడు తీసుకొని వస్తున్నాడు.
ఎందుకంటే వీరికి గర్వం ఎక్కువ కాబట్టి వీడు రావాలని ఎట్లా చెప్పి అప్పుడు మాయభారతం
అవును ఆ విధంగానైనా కానీ ఆ యొక్క శ్రీమన్నారాయణ విష్ణుమూర్తి ఏం చేసిండంటే ఈ యొక్క అంబకాసురునికైనా కానీ ఆ యొక్క పరమేశ్వరుడు శివాశంకరుడైనా కానీ అభయమిచ్చి వరములు చేసి ఇంత పని చేసిండు.
అవు రెండే మాటలు చెప్తాడు. అవు
ఈ యొక్క రాక్షసుడైనా కానీ దేవాల దేవతలను బట్టి నిందిస్తున్నాడు, వధిస్తున్నాడు.
చెప్పు మాట చెప్పా
ఈయనకి ఇంత బలము ఎక్కడిది? ఈ రాక్షసునికి ఇంత బలం ఎక్కడిదని చెప్పని
వీని యొక్క బలము మూడు భాగాలు ఉన్నది. ఆ భాగాలు తీసుకొని పోతే
బావా
మరియు వంగూరి లచ్చయ్య పేరు మీద మరి వంగూరు అయ్యా నాయన పార్వతీదేవి జరిగింది తల్లి.
అక్కడ ఊరు చూడు,
మరి వంగూరు లచ్చయ్య పేరు మీద మరి పెద్ద లక్ష్మమ్మ మా కోడలైనా గాని మరి కుమారుడైన గోపాల్ పేరు మీద, కోడలైన శోభ పేరు మీద,
పోయినప్పుడు చూడాలా?
అవును.
మరి మామ అయిన రాజయ్య పేరు మీద, అత్త అయినా గాని లచ్చమ్మ పేరు మీద ఆఖరి దానాధర్మం అని చెప్పని కళాకారులకైనా నూట పదహారు రూపాయలు కట్టము కానుక స్వీకరించింది. వారి జిల్లా జిల్లా దొడ్డు ఎల్ల వేళ సాదా ఆనందం ఉండాలని మరి మరి కోరుతున్నాము. మరి పెద్ద లక్ష్మమ్మ గారే జగజ్జై భవ. చుక్కల్లాంటి చుక్కల్లో లక్షలాది చుక్కల్లో చుక్కలాంటి చుక్కల్లో లక్షలాది చుక్కల్లో ఏ చుక్కాల ఉన్నావు నా భర్త లచ్చయ్యా, నువ్వే చుక్కాల ఉన్నావు నా భర్త లచ్చయ్యా. మప్పుల్లాంటి మప్పుల్లో వెయ్యారి మప్పుల్లా మప్పుల ఉన్నావు చక్కనైనా లచ్చయ్యా, నీవే మప్పుల ఉన్నావు చక్కనైనా లచ్చయ్యా. నీ భార్య లక్ష్మమ్మ నిన్ను గుర్తు చేసేను, నీ భార్య లక్ష్మమ్మ నిన్ను గుర్తు చేసేను. మరియు ఆ యొక్క పెద్ద లక్ష్మమ్మ గారైన లచ్చయ్య పేరు మీద, అత్త మామ పేరు మీద, మరి కుమారుడు గోపాల పేరు మీద అక్కడ దాన ధర్మం రెండు వందల పదహారు రూపాయలే జగత్ జై బాబా.
అవును
మరియు వంగూరు ప్రభాకర్ గారు ఎల్లాగా మా కోడలు ఏమన్నది, అయ్యా నర్సయ్య నాకు చేస్తలేరు అన్నది.
అవును
అందుకనే నేను వెనకపాటు రైట్ కిందికే,
ఆమె వంద అయ్యా ఆమె వంద ఇచ్చి ఆరుగురు పేరు చదివింది.
అందుకనే మరి వంగూరు ప్రభాకర్ అయినా కానీ కన్న తండ్రి పేరు మీద, నరసింహ పేరు మీద ఆఖరి దానా ధర్మం అని చెప్పని కళాకారులకు ఐదు వందల పదహారు రూపాయలు కట్నము.
అవును
మరి బాబాయ్ అయిన రాములయ్య పేరు మీద, మరి తండ్రి అయిన నరసింహ పేరు మీద, తాత అయిన రాజయ్య పేరు మీద, నాయనమ్మ అయిన మల్లమ్మ పేరు మీద ఆఖరి దాన ధర్మం అని చెప్పని కళాకారులకు ఐదు వందల పదహారు రూపాయలు కట్నము కానుక స్వీకరించారు.
అవును వాళ్ళకు
వారి పిల్ల జిల్లా దొడ్డి వేల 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 సాదయానందం ఉండాలి మరి మరి కోరుచున్నాము. మరి దయగల్ల వంగూరు ప్రభాకరే జగత్
జై బాబా.
ఎక్కడెళ్ళి పోయినారు, ఎక్కడెళ్ళి పోయినారు, ఏ లోకమున
ఏ ఛానల్ ఏ ఛానల్ అది? sharath ka adda అని. మనకు పంపిస్తారా లైవ్?
ఎక్కడెళ్ళి పోయినారు,
లైవ్ కాదన్న, ఇది ఇది వీడియో తీసి పెడతాను నేను. రెండు రోజులు పెడతాను. ఛానల్ పేరు ఏం పేరు?
ఏ లోకమున
sharath ka adda. sharath ka adda. నేను అన్నకు పెడతా, అన్న చెప్తాడు నీకు.
ఎక్కడెళ్ళి పోయినారు?
ఇది ఒకటే ఉంటుందా ఇంకో ఉంటుందా? ఇది ఒకటే ఉంటుందా ఇంకో ఉంటుందా మళ్ళా? ఛానల్ అంటున్నావా వీడియోలు అంటున్నావా? ఛానల్ ఇక్కడ చేసేది.
ఆయనది ఫోటో లేదు,
ఫోటో తాతది ఫోటో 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 ఆడుంది.
తీసుకొచ్చి అంటే
నేను తీసుకొస్తా.
అయ్యా
నేను తీసుకొస్తా.
తీసుకొస్తా.
ఆయనది ఫోటో కొట్టిద్దాం అన్నట్టు.
ఓకే.
ఎట్లా యూట్యూబ్లో కొట్టియాలి మొత్తం అందరికి
మబ్బు మబ్బు వస్తుంది. Sharath ka adda వస్తుంది.
పలానా జాను ఆడిర్రు అన్నట్టు. మరి పలానా ఏం పేరు మీద కళాకారులు, ఆయన పేరు మీద ఆడిర్రు అన్నట్టుగా ఉంటుంది.
వస్తా. రోజు రోజు కొంచెం కొంచెం సీరియల్ లాగా వస్తుంది.
surapally వంగూరి అలా కొడతాడు.
మీరు చూసి ఉంటారు కానీ గుర్తుండదు.
కళాకారులొచ్చినారు, కళాకారులొచ్చినారు, మిమ్ము గుర్తు చేస్తున్నారయ్యా. కళాకారులొచ్చినారు, మిమ్ము గుర్తు చేస్తున్నారయ్యా. కళాకారులొచ్చినారు.
ఇలా వీడియోస్ అన్నీ నేనే పెడతా.
మరి వంగూరు ప్రభాకర్ అయినా, మరి నాయన అయినా కానీ నరసింహ పేరు మీద బాబాయ్ అయినా, రాములయ్య పేరు మీద నాయనమ్మ అయినా, మల్లమ్మ పేరు మీద, తాత అయిన రాజయ్య పేరు మీద, మరి బాబాయ్ అయిన యాదయ్య పేరు మీద ఆఖరి దానాధర్మం మంచి పని కళాకారులకు ఐదు వందల పదహారు రూపాయలు ఇచ్చిండు.
ఇలా వీడియోస్ అన్నీ నేనే పెడతా.
మరి దేగల ప్రభాకరి హారే జగజ్జై భవా.
అయ్యా ఫోన్ పే నట రెండు వేలు కొడతారట, మరి చదువుతారా? ఫోన్ పే ఉందా?
రైట్, ఏదైనా పర్వాలేదు ఆయన.
ఉందా? ఉందా? అరే సాయే,
ఫోన్ పే అయినా సరే, గూగుల్ పే అయినా సరే.
రెండు వందల రెండు వందల గూగుల్ పే వస్తా అదిరా?
త్రిశూలం స్వామి.
కథ వదిలి.
ఎంత